హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కనకదుర్గ అడ్వకేట్. మనం ప్రతిరోజు ప్రతినిత్యం చూస్తూనే ఉన్నాం సమాజంలో జరిగే ఇన్సిడెంట్స్, గొడవలు, ఆస్తి తగాదాలు, వాటికి సంబంధించిన హక్కులు, ముఖ్యంగా ఆస్తులు, హక్కులు, వాటి గురించి నిత్యం జరుగుతున్న కొట్లాటలు, పంచాయతీలు, ఇరు ఫ్యామిలీల మధ్య డిస్టర్బెన్సెస్ లేదా వారి ఫ్యామిలీలోనే ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అంటే మనకున్న ప్రాపర్టీస్లో ఆస్తి హక్కులు కానీ, లేకపోతే మన ల్యాండ్స్ విషయంలో కానీ, మిగతా రియల్ ఎస్టేట్లో కానీ, సొసైటీలో ఎక్కడైనా భూమి అనేది ఉంది అంటే ఈ రోజుల్లో పంచాయతీ లేకుండా ఏ స్థలం ఉండట్లేదని చెప్పుకోవాలి. సివిల్ డిస్ప్యూట్స్ అనేవి ప్రతి చోట కనిపిస్తున్నాయి. కొన్ని ఆక్యుపేషన్ అవుతాయి, కొన్ని లేకపోతే మన ఆస్తులు వేరే వాళ్ళు ఆక్యుపై చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరిగినప్పుడు సమాజంలో మనకి రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో మనకి సివిల్ CIVIL PROCEDURE CODE అనేది మనకున్న ఒకే ఒక్క మార్గం అన్నమాట కోర్టుని అప్రోచ్ అవ్వడానికి. సివిల్ సిపిసి అంటే civil procedure code nineteen zero eight మనకి కోర్టులో కేసులు ఫైల్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. ఏ సివిల్ డిస్ప్యూట్స్ అయినా అయి ఉండొచ్చు. క్రిమినల్ కేసులు కానటువంటిది ఏ కేసునైనా సివిల్ డిస్ప్యూట్స్ కింద మనం పరిగణించవచ్చు. క్రిమినల్ కేసులు అంటే కొట్లాటలు, ఇంజూర్ అవ్వడం, దెబ్బలు, గొడవలు, లేకపోతే చంపుకోవడాలు, నరుక్కోవడాలు, ఇలాంటివన్నీ క్రిమినల్ కేసుల కిందకు వస్తాయి. సివిల్ కేసులన్నీ ల్యాండ్ కేసుకు సంబంధించి కానీ, ప్రాపర్టీస్కి సంబంధించి కానీ, ఫ్యామిలీలో ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు, లేకపోతే లీజు అగ్రిమెంటు, ఇలా సేల్ డీడ్లు, ఇలాంటివన్నీ కూడా సివిల్ కేసుల కిందకు వస్తాయి. ఇలాంటి సందర్భంలో ఏ ఏ సందర్భంలో ఏ ఏ సందర్భానుసారం మనం కేసు ఫైల్ చేసుకోవచ్చు అనేది మనం తెలుసుకుందాం. సివిల్ కేసు ఎప్పుడు ఫైల్ చేసినా కూడా దాన్ని మనం సివిల్ సూట్ అంటాం. సివిల్ సూట్ అంటే ఓఎస్ కిందకు వస్తుంది, దాన్ని ఒరిజినల్ సూట్ అంటాం మన కేసు కోర్టులో నెంబర్ అయినప్పుడు. ఎప్పుడు కూడా మనం సివిల్ సూట్లు ఎప్పుడు ఫైల్ చేసుకోవచ్చు? సివిల్ దావా అంటారు, లేకపోతే సివిల్ వ్యాజ్యం అంటారు. ఇవి ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలే. అయినా కొన్ని సందర్భాల్లో మనం సివిల్ కేసులు ఫైల్ చేసుకునేటప్పుడు మనం ఏ గ్రౌండ్స్ ద్వారా ఎలాంటి ఎవిడెన్స్ మన దగ్గర ఉన్నప్పుడు మనం కేసు ఫైల్ చేసుకోవచ్చు అంటే, మనం మన ఆస్తి మనదై ఉండి ఎవరైనా మన ల్యాండ్లోకి జొరబడి మన ఆస్తిని కొంత భాగం ఆక్యుపై చేసినప్పుడు కానీ, లేదా ఆల్రెడీ మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉండి మనకి పాస్బుక్లు ఉండి వేరొకరు వారి పేరు మీద పాస్బుక్లు చేంజ్ చేసుకున్నప్పుడు అప్పుడు కూడా మనం సివిల్ కేసులు ఫైల్ చేసుకోవచ్చు. లేదు మనకి ఏదైనా ఆస్తిలో అంటే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ, మన తాతల నుంచి అనాదిగా వస్తున్న మన వారసత్వంగా వస్తున్న భూములు ఏవైనా మన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ వచ్చినప్పుడు కూడా ఆ ప్రాపర్టీ విషయంలో కూడా మనం కేసు ఫైల్ చేసుకోవచ్చు. లేదా పార్టీషన్ సూట్ అందరికీ తెలుసు, కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కూడా ఈక్వల్గా ఇవ్వకుండా ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ వచ్చినప్పుడు కూడా మనం పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకుంటాం. ఎట్ the same time ఏదైనా అగ్రిమెంట్, మనం ఒక స్థలం కొనుక్కున్నాం లేదా ఒక ల్యాండ్ కొనుక్కున్నాం, అది అగ్రికల్చర్ ల్యాండ్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే హౌస్ ల్యాండ్ అయినా అయి ఉండొచ్చు. మనం అగ్రిమెంట్ చేసుకున్నాక agreement of sale, sale of agreement అంటాం కదా, మనం అగ్రిమెంట్ చేసుకున్నాక కొన్ని రోజుల తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి. అడ్వాన్స్ అమౌంట్ మనం ఇస్తాం, అంటే బయానా అంటారు. మనం బయానా అమౌంట్ కొంత కట్టి మనం అగ్రిమెంట్ చేసుకుంటాం. ఆ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఇన్ టైంలో అతను మనకి రిజిస్ట్రేషన్ చేయకపోయినా మనం సూట్ ఫైల్ చేసుకోవచ్చు. లేదు మనం అగ్రిమెంట్ చేసుకున్నాము, ఇన్ టైంలో మనం అమౌంట్ పే చేసాము, అతను మనకి రిజిస్ట్రేషన్ చేశాడు, అయినా సరే మనకి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయట్లేదు, అప్పుడు కూడా మనం సివిల్ సూట్ ఫైల్ చేసుకోవచ్చు. లేదా మనం అగ్రిమెంట్ చేసుకున్నాక కొంత అమౌంట్ పే చేశాక అతనికి ఇంకో పార్టీ వచ్చింది, నేను ఎక్కువ అమౌంట్ ఇస్తాను, అతని కంటే ఎక్కువ అమౌంట్ ఇస్తాను, నాకు అది ల్యాండ్ని సేల్ చేయండి అని చెప్పినప్పుడు సీక్రెట్గా మనకు తెలియకుండా అతను దొంగతనంగా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశాడు అనుకోండి, అప్పుడు కూడా రికవరీ మనీ కోసం మనం కోర్టులో కేసు ఫైల్ చేసుకోవచ్చు. ఈ విధంగా సివిల్ కేసులు అనేవి చాలా రకాలుగా మనం కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ల్యాండ్ ఇష్యూస్లో మనం సివిల్ కేసు ఫైల్ చేసుకున్నప్పుడు ఇమ్మీడియట్గా ఏదైనా మనకి అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మనం పంట వేసుకున్నాం అగ్రికల్చర్ ల్యాండ్లో, ఎవరో వచ్చి మనల్ని డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తున్నారు, మన ల్యాండ్లోకి చొరబడ్డారు అనుకోండి, అది మనది అని మనకి ఎవిడెన్స్, ల్యాండ్ పేపర్స్, అగ్రిమెంట్స్ అవన్నీ, పాస్బుక్లు అవన్నీ ఉన్నప్పుడు, ఎవిడెన్స్ కరెక్ట్గా ఉండి డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు మనం కోర్టులో కరెక్ట్గా ప్రొడ్యూస్ చేయగలిగితే మనకి ఇమ్మీడియట్గా అవుట్ ఆఫ్ ఆర్డర్ అనేది వస్తుంది, అంటే టెంపరీ ఇంజెక్షన్ ఆర్డర్ని మనం పొందొచ్చు. లేదా కొన్ని రోజులు ఒక్కోసారి సందర్భంలో అన్ని ఎవిడెన్స్ మనకు ఉన్నప్పటికీ మనం డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినప్పటికీ కోర్టులో కొన్నిసార్లు మనకి అవుట్ ఆఫ్ ఆర్డర్ కూడా రాకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే కోర్టు మనల్ని నమ్మదగిన సాక్ష్యాలని మనం ప్రొడ్యూస్ చేయాలి. లేదు అన్నీ సమర్పించినప్పుడు కూడా కొన్నిసార్లు వాళ్ళు మనకి ఆర్డర్ ఇవ్వకుండా అవతల వాళ్ళకి నోటీస్ ఆర్డర్ ఇచ్చేస్తారు, అంటే వాళ్ళని కౌంటర్ ఫైల్ చేసుకొనియండి, వాళ్ళ ఎవిడెన్స్ కూడా చూశాక మీకు ఏం చేయాలో చూద్దాం అంటారు. అప్పుడు కూడా అప్పుడు ఏం చేయాలి, మనకు మనం వాళ్ళు కౌంటర్ ఫైల్ చేశాక ఆర్గ్యుమెంట్స్ అనేవి మనం కరెక్ట్గా చెప్పగలిగినప్పుడు మనకి ఆర్డర్ రావడం జరుగుతుంది. దాన్ని పర్మనెంట్ ఇంజెక్షన్ ఆర్డరు లేదా పర్పెక్చువల్ ఇంజెక్షన్ ఆర్డరు అంటారు.
ఈ విధంగా కోర్టులో ఆర్డర్ని మనం పొందే అవకాశం మనకుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ సందర్భంలో ఎప్పుడు కొన్నిసార్లు ఏమవుతుంది, సివిల్ కేసులు వేస్తాం, సంవత్సరాల తరబడి నడుస్తూనే ఉంటుంది. అంత మాత్రాన ఆ ల్యాండ్ మనది అని చెప్పలేము, అవతల వాళ్ళది అని చెప్పలేము. కాబట్టి మనం దాని గురించి ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలాగే ఫ్యామిలీలో లీగల్ హెయిర్ అంటే కుటుంబ సభ్యులు ఏదైనా చనిపోయినప్పుడు, లేకపోతే మనం వారి ఫ్యామిలీ మెంబర్స్ అని వారసత్వ వారసులము అని చెప్పడం కోసం మనం లీగల్ హెయిర్ కోసం కూడా కోర్టులో కేసు ఫైల్ చేసుకోవచ్చు. అలాగే మన పేరెంట్స్ ఎవరైనా మనకి గిఫ్ట్ అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అమ్మమ్మ తాతయ్య కానీ, లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ కానీ, మన పేరెంట్స్ కానీ, ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్లో ఎవరో ఒకరికి గిఫ్ట్ చేస్తారు కొంత ప్రాపర్టీని, లేకపోతే హౌస్ కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, ఏదైనా ప్లాట్స్ కావచ్చు. అప్పుడు కూడా మిగతా సభ్యులు మాకు అన్యాయం జరిగింది అనిపించినప్పుడు వాళ్ళు కూడా కోర్టులో కేసు ఫైల్ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది ఏం చేస్తారు, పెద్దవాళ్ళు లేకపోతే వాళ్ళకి ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఇష్టమైన వాళ్ళకి will deed వీల్నామా రాస్తారు. వీళ్ళు మిగతా సభ్యులకి తెలియ మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండా వీల్నామాని రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఒకప్పుడైతే ఒక వైట్ పేపర్ మీద రాసి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చనిపోయిన తర్వాత ఈ ఆస్తి నాకు రాసి ఇచ్చారు, ఇది నాదే అనేసి వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు. అప్పుడు కూడా మాకు తెలియకుండా ఈ అగ్రిమెంట్, ఈ వీల్నామా చేశారు, ఇది మాకు సంబంధించిన ఆస్తి, మేము దీనికి యాక్సెప్ట్ చేయము అని చెప్పి మీరు కోర్టులో కేసు ఫైల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం సివిల్ కేసులు అనేవి అనేక రకాలుగా కేసులు ఫైల్ చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో మనం సివిల్ కేసులు ఫైల్ చేసుకున్నప్పుడు ఆ ప్రాపర్టీ మనది అని కోర్టు నమ్మినప్పుడు మనకి స్టేటస్ కో ఇస్తుంది. అంటే మనం అక్కడే ఉండి వ్యవసాయం చేసుకుంటున్నాం, లేదా అదే హౌస్లో ఉండి మనం నివాసం ఉంటున్నాం. అప్పుడు కూడా మనకి కోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసే అధికారం కోర్టుకుంది. ఏంటంటే స్టేటస్ కో అంటే ఉన్నదాన్ని ఉన్నట్టే ఉంచండి, మీరు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి మీరే ఉండండి, కేసు తేలేంత వరకు అది అలాగే జరుగుతుంది. స్టేటస్ కో ఇచ్చే అధికారం కూడా కోర్టుకుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో మన ల్యాండ్లో మనం ఉన్నప్పుడు వేరే వాళ్ళు వచ్చి మన పంట వేసుకున్నప్పుడు కానీ, లేకపోతే మన హౌస్ని కానీ ఆ గోడలు గులగొట్టడం, లేకపోతే ఏదైనా చేసి ట్రెస్ ట్రెస్ పాస్ అనమాట. అంటే మనల్ని బలవంతంగా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం, మనల్ని డిస్టర్బెన్స్ చేసే ప్రయత్నం, ఇంజూర్ చేసే ప్రయత్నం, పంట నష్టం చేస్తారు కొంతమంది. ఏదైనా వరి తోట, వరి నా వరి పొలం ఉన్నప్పటికీ, మిరప తోట ఉన్నప్పుడు పత్తి చేలు ఇలాంటి తగలబెట్టడం, ఆ చెట్లని పీకేయడం, మామిడి చెట్లు ఉంటే నరికేయడం, ఇట్లాంటి పంట నష్టం కలిగిస్తారు. దాన్ని ఒక్కోసారి సివిల్ కేసులు ఉన్నప్పటికీ కూడా యాడ్ ఆన్ అవుతాయి, అంటే క్రిమినల్ కేసులు కూడా యాడ్ అవుతూ ఉంటాయి. అంటే అలా ఎవరైనా వచ్చి మన ల్యాండ్స్లో కానీ మన అగ్రికల్చర్ ల్యాండ్లో కానీ వచ్చినప్పుడు ట్రెస్ పాస్ చేసినప్పుడు అది క్రిమినల్ కేసు కింద పరిగణించిస్తాం. అందుకే ఈ సివిల్ కేసు ఇలాగే ఉన్నప్పుడు కూడా ఆ క్రిమినల్ కేసు అనేది యాడ్ ఆన్ అవుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో కూడా మనం ఎప్పుడు కూడా ఒకసారి సివిల్ సూట్ ఫైల్ అయ్యాక మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి కానీ వాళ్ళ ల్యాండ్స్లోకి వెళ్ళి కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే లీజ్ డీడ్.
లీజ్ డీడ్ అంటే మనం ఏదైనా ఒక ల్యాండ్ని, అది ఏదైనా ఒక ఎంప్టీ ల్యాండ్ ఉంటే వాళ్ళని లీజ్కి ఇచ్చామనుకోండి, మీరు ఏదైనా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకోండి అని. వాళ్ళు ఏం చేస్తారు, ఆ లీజ్ డీడ్ని అడ్వాంటేజ్గా తీసుకొని అక్కడ ఏదైనా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయడం కానీ, లేదా ఆ ప్రాపర్టీని ఆక్యుపై చేసుకోవడం కానీ, లేదా ఆ లీజ్ డీడ్ని అడ్డంగా పెట్టుకొని దాన్ని అవకాశంగా తీసుకొని వేరే వాళ్ళకి సేల్ చేయడం కానీ, ఏదైనా అలాంటి పనులు చేసినప్పుడు అది కూడా మీరు సివిల్ సూట్ ఫైల్.